ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా, ఇంకా చెప్పాలంటే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించినటువంటి భారతదేశం, 200 సంవత్సరాలు భారతదేశాన్ని పరిపాలించినటువంటి బ్రిటన్ కంటే కూడా, ఇంగ్లాండ్ కంటే కూడా ముందుకొచ్చి దాన్ని దాటవేసినటువంటి ఒక గొప్ప ఆర్థిక వ్యవస్థగా భారతదేశం అవతరించింది అని చెప్పి మన ప్రధానమంత్రి నుంచి పాలకులందరూ కూడా ఊదరగొడుతున్నటువంటి ఒక స్థితిలో భారతదేశం ఇంకెంత మాత్రం కూడా పేద దేశం కాదు, భారతదేశం ధనిక దేశం. భారతదేశంలో సంపదకు కొదవలేదు. భారతదేశానికి సంబంధించినటువంటి అనేక మంది ప్రపంచ కుబేరుల జాబితాలో ఏటా ఏటా పెరిగిపోతున్నారు. 2021లో 4 లక్షల మంది చిల్లర కుబేరులు ఉంటే, మిలియనర్లు ఉంటే, 2024 వచ్చేసరికి అది 8 లక్షలైంది. బడా బడా సంపన్న వర్గాల ఆస్తులు ప్రపంచంలో ఏ దేశానికి తీసిపోని పద్ధతుల్లో భారతదేశంలో ఉన్నటువంటి సంపన్న వర్గాల ఆస్తులు పెరిగిపోతున్నాయి. ఒకనాడు 70,000 కోట్లు, 60,000 కోట్ల సంపదతోటి ప్రారంభమైనటువంటి అంబానీలు, అదానీలు ఈరోజు 11 లక్షల కోట్లు, 10 లక్షల కోట్ల సంపదని పోగేసుకొని ప్రపంచ కుబేరుల జాబితాలో మొదటి 1, 2 స్థానాల కోసం పోటీ పడుతున్నటువంటి స్థితిని మనం చూస్తున్నాం. మరి ఇట్లాంటి స్థితిలో ఇంకా నిరుద్యోగం గురించి మాట్లాడుకోవడం ఏంటి? ఇంత సంపద పెరిగితే, ఇంత అభివృద్ధి సాధిస్తే, జీడిపి పెరుగుతుంటే నిరుద్యోగం ఏంటి? ఇంకా నిరుద్యోగ సమస్య అనేది ఉండే అవకాశం ఉందా ఇంత పెద్ద ఆర్థిక వ్యవస్థలో? కానీ ఒక చిత్రం భారతదేశంలో ఉంది. ఒకవైపున సంపద పెరుగుతూ ఉంది, జీడిపి పెరుగుతుంది, మరొక వైపున అదే స్థాయిలో నిరుద్యోగం కూడా పెరుగుతుంది, అదే స్థాయిలో ఆకలి దారిద్ర్యం కూడా పెరుగుతూ ఉంది. ఇది ఒక వైరుధ్యం, పరస్పర వైరుధ్యం. మామూలు వాళ్ళకి అర్థం కాని వైరుధ్యం ఇది. అంటే బాగా దేశంలో సంపద పెరిగితే ఇంకా దరిద్రం, నిరుద్యోగం, ఆకలి ఏంటి? నిన్నగాక మొన్న 2024లో ప్రపంచ కార్మిక సంస్థ ILO, మానవాభివృద్ధి సంస్థ ఒక నివేదికను విడుదల చేసి భారతదేశంలో నిరుద్యోగం తాండవం చేస్తుంది అని చెప్పి చెప్పారు. వాళ్ళు చాలా తీవ్ర స్థాయిలో నిరుద్యోగం ఉంది. 2014లో 2.1% నిరుద్యోగిత ఉంటే ఈరోజు 8.2%కు నిరుద్యోగం పెరిగింది భారతదేశంలో అని చెప్తున్నారు.
నిజమే, గణాంకాలు లెక్కలన్నీ కూడా నిరుద్యోగం పెరుగుతుంది. గత సంవత్సరం హంగర్ ఇండెక్స్ రిలీజ్ చేసినటువంటి ఆకలి సూచీలో, ప్రపంచ ఆకలి సూచీలో మనం 125 దేశాల ఆకలి సూచీ లెక్కల్లో మనం 125వ స్థానంలో ఉన్నాం, 105వ స్థానంలో ఉన్నాం. 127 దేశాలని సర్వే చేసి వాళ్ళ వివరాలు ప్రకటిస్తే మనం వెనక నుంచి 105వ స్థానంలో ఉన్నాం. 34% మంది ప్రపంచంలో ఉన్నటువంటి ఆకలి బాధితుల్లో 34% మంది భారతదేశంలోనే ఉన్నారని చెప్పి ఆ లెక్కలు చెప్తున్నాయి. అంటే ఒకవైపున సంపద పెరుగుతూ ఉంది, ఇంకొక వైపున నిరుద్యోగము, ఆకలి, దారిద్ర్యం కూడా అదే స్థాయిలో పెరుగుతుంది అనేటటువంటి విషయాన్ని మిమ్మల్ని అర్థం చేసుకోమని నేను కోరుతున్నాను. చాలామంది చెప్పేది ఏంటంటే, ప్రపంచంలో ట్రికిల్ డౌన్ అని ఒక సిద్ధాంతం ఉండేది. ట్రికిల్ డౌన్ సిద్ధాంతం ఏంటి అంటే, ముందు సంపద పెంచడానికి కృషి చేయండి, అదే ఆకలిని దరిద్రాన్ని తీరుస్తుంది అనేది పెట్టుబడిదారి ట్రికిల్ డౌన్ సిద్ధాంతం. అంటే మన ఊరు పక్కన ఒక చెరువు ఒక కుంటో మనం కడితే దాని నిండా మీరు నీళ్ళు నింపండి, అవి ఏదో ఒక రూపంలో కిందికి ఊట రూపంలోనో మరో రూపంలోనో వస్తూనే ఉంటాయి. సంపద కూడా అంతే. దేశంలో సంపద ముందు పోగుపడితే ఆ సంపద ఏదో ఒక రూపంలో ప్రజలందరికీ కూడా ఎంతో కొంత వాటా చెందుద్ది. అందుకని సంపద సృష్టించడానికి మనం కష్టపడాలి. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలు అసలు పని చేయట్లేదు, 8 గంటల పని సరిపోవట్లేదు, 12 గంటలు పని చేయాలి, ఇంకా 18 గంటలు కష్టపడాలి. మీరంతా ఇంట్లో కాపురాలు చేసుకుంటూ కూర్చుంటే ఈ దేశం ముందుకు పోదు. అందుకని 12, 16 గంటలు పనిచేయటానికి ప్రయత్నం చేయండి. ఎందుకు వీళ్ళు ఎక్కువ పని చేయలేకపోతున్నారు అంటే ఇంటికాడ కాపురాలు చేస్తారు, అవి బంద్ చేసి పని చేయండి అని చెప్పి పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలు ఇట్లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే కష్టపడి ఇంకా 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 సంపద పెంచాలి, అభివృద్ధి సాధించాలి, అదే ఈ దేశ అభివృద్ధి. ఇంతకుముందు చెప్పినట్టు జీడిపి పెరిగింది, ప్రపంచంలో చాలా పెద్ద ఆర్థిక వ్యవస్థగా మనం అవతరించబోతున్నాం, మనమేం ఆషామాషి వ్యవహారం కాదు అని మాట్లాడుతున్నటువంటి స్థితిలో అభివృద్ధి అంటే ఏంటో కూడా దానికి నిర్వచనాన్ని మనం సమగ్రంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అభివృద్ధి అంటే ఏంటి?
అభివృద్ధి అంటే గతంలో ఒక కంపెనీలో 100 మంది కార్మికులు పనిచేస్తూ సంవత్సరానికి 10 కార్లు ఉత్పత్తి చేసింది. ఇది అభివృద్ధి. ఈ 100 మంది కార్మికులు సంవత్సరం కష్టపడి 10 కార్లు ఉత్పత్తి చేశారు. ఈరోజు ఒక దశాబ్దం తర్వాత ఆ కంపెనీ 1000 కార్లు ఉత్పత్తి చేస్తుంది సంవత్సరానికి. కానీ అందులో పనిచేసే కార్మికులు 50 మందికి తగ్గారు. జీడిపిలో 10 కార్లకు 1000 కార్లకు చాలా తేడా ఉంది. 1000 కార్ల ప్రొడక్షన్ వచ్చింది దేశంలో, అదే జాతీయోత్పత్తి. కార్మికులు 100 నుంచి 90 మంది తగ్గిపోయి 10 మంది ఉన్నారనేటటువంటిది ఎవరికి సంబంధం లేదు. ఎంత సంపద పెరిగింది దేశంలో ఉదాహరణకు చెప్పాను నేను. అట్లా అనేక కంపెనీలు యాంత్రీకరణ వచ్చి, కొత్త కొత్త టెక్నాలజీలు వచ్చి కార్మికులకు భద్రత కోల్పోయి, ఉద్యోగాలు కోల్పోయి, ఉపాధి కోల్పోయి, యాంత్రికంగా టెక్నాలజీతోటే ఈరోజు ఉత్పత్తి జరుగుతున్నటువంటి స్థితిలో దేశం మాత్రం పెద్ద దేశంగా, సంపద ఉన్నటువంటి దేశంగా అక్కడ కనిపిస్తుంది. ఈ దేశంలో యాంత్రీకరణ పెరిగిన తర్వాత పనిచేసేటటువంటి కార్మికుడు ఉపాధి కోల్పోయి బజారును పడేటటువంటి ఒక దుస్థితి వచ్చింది. వైరుధ్యం ఇక్కడుంది. సంపద పెరగడం వేరు, అభివృద్ధి వేరు. అభివృద్ధికి నిర్వచనం సంపద పెరగడం కాదు. గతం కంటే ఎక్కువ ఉత్పత్తి జరిగితే అభివృద్ధి చెందినట్టు కాదు. గతంలో మనం వ్యవసాయం చేస్తే ఓ 3 బస్తాలు 4 బస్తాలు మరీ కష్టపడి పండిస్తే ఓ పుట్టెడు వంది ఇచ్చిండంటే ఆ రైతు చాలా గొప్ప. దానికి ఓ 10 మంది నాట్లేసేవాళ్ళు, 10 మంది కోత కోసేవాళ్ళు, దాంట్లో కలుపు తీసేటటువంటి వాళ్ళు, దాన్ని దున్నడానికి ఒక అరకలు, దాన్ని చదును చేయడానికి, దాన్ని నూర్పిడి చేయడానికి ఎడ్లను కట్టి బంతులు దొక్కించి ధాన్యాన్ని నూర్పిడి చేసేటటువంటి పని అనేక మంది ఆ వ్యవసాయం మీద పనిచేసేటటువంటి వాళ్ళు కూలీల కొరత ఏర్పడేటటువంటి పరిస్థితి. కూలీళ్ళందరూ కలిసి పనిచేసినా నాకు ముందు నాటేయమంటే నాది ముందు నాటేయమని, నా పొలం ముందు కోయమంటే నా పొలం ముందు కోయమని, కుప్పలు కొడదామంటే కూలీళ్ళు దొరక్క ఎండాకాలం అంతా అయిపోయి మళ్ళీ ఆవిటి వర్షాలు పడే వరకు కూడా కుప్పలు కనపడేటటువంటి స్థితి ఉంది. ఈనాడు అది కనపడట్లే, ఈనాడు అది కనపడట్లే. ఒకనాడు ఒక ఊర్లో 20 కూలీ ముఠాలు, ఒక్కొక్క ముఠాలో 40 మంది, 30 మంది, 50 మంది ఉన్నటువంటి కూలీ ముఠాలు ఉన్నటువంటి రోజులు ఉన్నాయి. సంవత్సరం అంతా ఏదో ఒక పని వ్యవసాయం చూపించినటువంటి రోజులు ఉన్నాయి. కానీ ఈరోజు దున్నటానికి నాగళ్లతో పని లేదు, ట్రాక్టర్లు దున్నుతున్నాయి.
నాట్లు ట్రాక్టర్లు పెడుతున్నాయి. కలుపు కూలీలు బీకాల్సినటువంటి అవసరం లేదు. వరి మీద ఏ మందు కొడితే కలుపు చచ్చిపోద్దో వరి తప్ప అట్లాంటి కలుపు మందులు వచ్చినాయి కాబట్టి కూలీలతోటి పని లేదు. యంత్రం కోతకు వస్తుంది, ఇంక నీకు కుప్పేయాల్సిన పని కూడా లేదు. కోత కోసేటప్పుడే వడ్లు చేతిలోకి వస్తాయి, 2 రోజులు ఆరబెట్టుకొని అమ్ముకునేటటువంటి ఒక పరిస్థితి వచ్చింది. ఆ గ్రామంలో కూలీలకు పని దొరకనటువంటి పరిస్థితి ఉంది. ఒక పుట్టి పండేటటువంటి ఎకరం ఈరోజు 4 పుట్లు పండుతుంది. కానీ అక్కడ ఉన్నటువంటి భూమి లేని వ్యవసాయ కూలీలకు ఆ భూముల్లో పని దొరకనటువంటి పరిస్థితి. వాడు పొద్దున్నే క్యారేజీ కట్టుకొని పోయి పక్కనున్నటువంటి ఏదో ఒక పట్టణానికి పోయి ఏం పని చెప్తారా అని చెప్పి మీరు చూడండి, ఆ ఖమ్మం బస్ స్టాండ్లోనో లేకపోతే మహిబాద్ రైల్వే స్టేషన్ దగ్గరలోనో 7 గంటలకు పోయి చూస్తే 1000 మంది చొప్పున కనపడతారు జనం. ఏ పని చెప్తారు మీరు? ఏమీ పని లేదు. ఓ కొడవలో పారో పట్టుకొని ఇంత అన్నం సదిమూట కట్టుకొని ఎవ్వరు ఏదైనా పని చెప్తే మనం ఎవరో అన్న పోయి మీరు బ్రేక్ వేయండి, ఆడ 100 మంది కూడతారు. ఏం పని చెప్పండి, మేము వస్తాం, చేస్తాం, మేము చేస్తాం. చిన్న పని ఉంది, ఓ బొంద తీయాలంటే నేను వస్తాను, నేను వస్తా, అవతలోడి కంటే నేను ఒక 50 రూపాయలకు తక్కువ చేస్తాను, నాకు ఇవ్వండి, నేను పని చేస్తానని చెప్పి పోటీ పడేటటువంటి పరిస్థితి వచ్చింది. అంటే వ్యవసాయ రంగం భారతదేశంలో చాలా పెద్ద రంగం. ఇవాటికి కూడా 100కి 45 మందికి పని కల్పిస్తున్నటువంటి రంగం వ్యవసాయ రంగమే. 100కి 45 మందికి. జీడిపిలో దాని వాటా 16%. అయినప్పటికీ 100కి 45 మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి రంగంగా వ్యవసాయ రంగం ఉంది. ఆ వ్యవసాయ రంగంలో వచ్చినటువంటి యాంత్రీకరణ మిగతా అన్ని కూడా 60, 62 మంది, 70 మంది వ్యవసాయ రంగం మీద ఆధారపడేటటువంటి వాళ్ళని వ్యవసాయ రంగం నుంచి నెట్టేసింది యాంత్రీకరణ. పైగా ఈనాడు ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి చట్టాలు, ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలని కూడా కార్పొరేట్ వ్యవసాయం, పెద్ద పెద్ద మార్కెట్లో అమాలీలకు కూడా పని లేకుండా ఆన్లైన్ మార్కెటింగ్ విధానం, ఈరోజు చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా లేరు, మార్కెటింగ్ వ్యవస్థ కూడా లేకుండా మొత్తం ఆన్లైన్ వ్యాపారం నడిచేటటువంటి ఒక ఈ మధ్యకాలంలో తీసుకొచ్చినటువంటి 3 చట్టాలన్నీ కూడా వ్యవసాయ రంగంలో రైతులకు పని లేదు, కూలీలకు పని లేదు. అందుకని ఈనాడు వ్యవసాయ రంగం తన మీద ఆధారపడేటటువంటి వాళ్ళకి ఉపాధి చూపించేటటువంటి పరిస్థితి లేదు. రెండవ వైపున సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు, సంస్థలు, ఎంఎస్ఎంఈలు అంటారు. వ్యవసాయ రంగం తర్వాత దేశంలో అత్యధిక మందికి పనులు కల్పించేటటువంటి, ఉపాధి కల్పించేటటువంటి ఈ సంస్థలు, చిన్న చిన్న పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు, చాలా చిన్న 10 మంది నుంచి 8 మంది నుంచి పనిచేసేటటువంటి సంస్థలు. అవి ఇటీవల లెక్కలు చూస్తే 75% ఎంఎస్ఎంఈలు అప్పుల్లో ఉన్నాయి, నష్టాల్లో ఉన్నాయి.
కరోనా కాలంలో దాదాపు 40% పైగా ఎంఎస్ఎంఈలు అన్నీ కూడా మూతపడిపోయినాయి. వాటి వైపు చూసి నాదుడు లేడు. చిన్న చిన్న పరిశ్రమలు మూతపడ్డాయి, కోట్లాది మంది వీధిన పడ్డారు. అసలు పని ఎంతమంది చేస్తారు, ఎక్కడెక్కడికి పోయి చేస్తారు, ఎవరో లెక్కలు చెప్తే, ఎవరో ఉపన్యాసాలు చెప్తే మనం వినేటటువంటిది కాదు. ప్రత్యక్షంగా చూసినాం మనం కరోనా కాలంలో. వాడు ఎక్కడెక్కడ బీహార్ వాడు, జార్ఖండ్ వాడు, ఒరిస్సా వాళ్ళు హైదరాబాద్ వచ్చి, వరంగల్ వచ్చి, లేదు చుట్టుపక్కల ఎక్కడో సుదూరంగా ఉన్నటువంటి వాళ్ళు బొంబాయి పోయి, ఢిల్లీ పోయి పనులు ఎత్తుక్కుంటున్నటువంటి వాళ్ళు ఒక్కసారిగా లాక్డౌన్ వేసిన తర్వాత ఆ ముఖ చిత్రం అంతా కూడా మనందరి కళ్ళ ముందు తిరిగింది. మనం చూసినాం ఎట్లా నడిచిపోయారు పిల్లల్ని ఎత్తుకొని, నెత్తి మీద చిన్న వాళ్ళ వాళ్ళ సామానంతా అదే. 6 నెలలు, 8 నెలలు, సంవత్సరం పనిచేసేటటువంటి వాళ్లకు ఉన్నటువంటి ఆస్తి అంతా నెత్తి మీద ఆ గంపనే, ఆ పెట్టెనే, చేతిలో పిల్లని పట్టుకొని, చేతగాని ముసలోళ్ళని పట్టుకొని నడుస్తూ నడుస్తూ వెళ్ళి దారిలోనే చనిపోయినటువంటి వాళ్ళు, ప్రసవించినటువంటి వాళ్ళు కోట్ల మంది, దాదాపు 8 కోట్ల మంది వలస కార్మికులు ఉన్నారు దేశంలో. బతుకు తెరువుకు వాళ్ళు పుట్టిన ఊరు కానీ ప్రభుత్వాలు కానీ పనిచేయించకపోతే స్వయం ఉపాధిని ఎత్తుక్కుంటూ ఎక్కడ పని ఉంటే అక్కడికి పోయేటటువంటి వాళ్ళు కోట్ల మంది ఉన్నారనేటటువంటి లెక్క మనకు లాక్డౌన్లోనే తెలిసింది, లాక్డౌన్ కాలంలో తెలిసినటువంటి. అందుకని ఎంఎస్ఎంఈలు ఈనాడు మూతపడ్డాయి, చేయట్లేదు. అక్కడ సరైనటువంటి పని దొరికేటటువంటి పరిస్థితి లేదు. పైగా పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తున్నాయి. ఇవాళ కేటీఆర్ మాట్లాడినా, రేవంత్ రెడ్డి మాట్లాడినా, ఎవరు మాట్లాడినా అసలు మేము అనుసరిస్తున్నటువంటి విధానాల వలన పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా, సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తున్నాయి, దేశ విదేశాల కంపెనీలన్నీ కూడా మన కాడికి వస్తున్నాయి. మేము ల్యాండ్ బ్యాంక్ని ఏర్పాటు చేసాం, వేల ఎకరాల భూముల్ని సేకరించి పెట్టున్నాం, నువ్వు వచ్చి పెట్టుకో, నీకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి వీళ్ళందరూ ప్రకటించారు. టీఎస్ఐ పాస్ కానీ మిగతా అనేక ఆకర్షణీయ పథకాలు కానీ, వీళ్ళు దుబాయ్ పోయినా, లేకపోతే ఇంకో చోటికి పోయినా, స్విట్జర్లాండ్కి పోయినా, ఇంకో దేశం పోయినా అనేక కార్పొరేట్ కంపెనీలని, సాఫ్ట్వేర్ కంపెనీలని మా కాడికి రండి అని చెప్పి అటు కర్ణాటక ప్రభుత్వం అయినా లేదా తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలైనా పోటీపడి వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి. అవి ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నాయి, వాటికి ఇచ్చేటటువంటి రాయితీలు ఎన్ని? ఇంతకుముందే చెప్పినట్టు పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ కంపెనీలో ఏళ్ల మీద లెక్క పెట్టగలిగినంత మందే ఉద్యోగులు ఉంటారు. సాఫ్ట్వేర్ కంపెనీలో వాడు ఆస్ట్రేలియా అని, అమెరికా అని, ఇంగ్లాండ్ అని అన్నిటిని చుట్టి వాడు సాఫ్ట్వేర్ ఒక విదేశీ కంపెనీ ఇక్కడ పెట్టుకున్నా వాటిలో పనిచేసే ఉద్యోగస్తులు నామినల్గా ఉంటారు.
చాలా తక్కువ మందితో పని చేయించుకుంటాడు. నువ్వు వేల కోట్ల పెట్టుబడి పెట్టి పరిశ్రమలు పెట్టచ్చు, కానీ ఉపాధి ఎంతమందికి దొరుకుతుంది? అందులో ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు? పెద్ద పెద్ద కంపెనీల్లో, కార్పొరేట్ కంపెనీల్లో, సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఉద్యోగస్తుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. వాళ్ళ మేధో శ్రమని దోపిడీ చేసి వాడు కోట్లు సంపాదించుకుంటాడు, కానీ తగినంత మందికి ఉపాధి కల్పించే స్థితిలో పెద్ద పరిశ్రమలు, సాఫ్ట్వేర్ పరిశ్రమలు లేవు. కానీ 30% మందికి ఉపాధి కల్పించే సూక్ష్మ, చిన్న, మధ్య తరహా సంస్థలకేమో ఒక్క పైసా రాయితీ ప్రభుత్వాలు ఇవ్వట్లేదు. వాళ్ళు నష్టాల్లో ఉన్నారు, వాళ్ళు మూతేసుకుంటారు. 45% మందికి ఉపాధి కల్పించేటటువంటి వ్యవసాయ రంగానికి ఎలాంటి రాయితీలు లేవు. విదేశాల్లో బ్రహ్మాండమైనటువంటి రాయితీలు ఉన్నాయి, రైతులకు సబ్సిడీలు ఇస్తారు. కానీ భారతదేశంలో రైతు ఎదురు సబ్సిడీలు ఇస్తాడు గవర్నమెంట్కి. ప్రతి అరగంటకి ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటాడు. వ్యవసాయంలో ఉన్నటువంటి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు, కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు. వాడికి ఇంకో పని లేదు, ఇంకోటి చేత కాదు, ఇంకో రంగంలోకి పోలేడు. ఇవాళ కాకపోతే రేపు రాకపోద్దా, ఈరోజు ధర లేకపోతే రేపు అట్నే ఉంటుందా అని భవిష్యత్తు మీద ఆశ పెట్టుకొని వ్యవసాయ రంగాన్ని అంటి పెట్టుకొని దాని నుంచి పోలేక ఉండి దాంట్లోనే చనిపోతున్నటువంటి వాళ్ళు, ఆ కష్టాలు, ఆ అప్పులు, ఆ నష్టాలు భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ రంగంలో ఎక్కువ ఉన్నారు. మన ప్రభుత్వాలు చెప్పే లెక్కల ప్రకారమే ప్రతి 30 నిమిషాలకు ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటారు. మరి అట్లాంటి వ్యవసాయ రంగానికి ఏమైనా రాయితీలు ఇచ్చి, కనీస వేతనాలు వ్యవసాయ కూలీలకు ఇచ్చి, వాళ్ళకు మంచి చట్టం తీసుకొని వచ్చి రైతులకు కూలీలకు లాభాలు వచ్చే విధంగా విదేశాల్లో, జపాన్లో, జర్మనీలో, అమెరికాలో ఇచ్చేటటువంటి పద్ధతుల్లో సబ్సిడీలు కింద ప్రభుత్వం రైతాంగానికి ఇవ్వగలిగితే, వ్యవసాయ రంగానికి ఇవ్వగలిగితే ఈ దేశంలో నిరుద్యోగ సమస్య కొంత తగ్గుద్ది, వాళ్ళ ఉపాధి వ్యవసాయ రంగంలో దొరుకుద్ది. అట్లాంటి అవకాశం లేదు. ఎంఎస్ఎంఈలకు ఏమైనా రాయితీలు ఇస్తారా? వాళ్ళకి ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. అంటే అటు 45% మంది వ్యవసాయ రంగంలో ఉపాధి పొందేటటువంటి వాళ్ళు, 30% మంది సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమల్లో ఉపాధి పొందేటటువంటి వాళ్ళు ఈనాడు ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి సవతి తల్లి ప్రేమ వల్ల ఈ రెండు రంగాలు నిర్వీర్యమైపోయినాయి. కార్పొరేట్ రంగం దేశంలో వేళ్ళూనుకున్నది. కార్పొరేట్ శక్తులు ఈనాడు అన్ని రంగాలని భూమి కాదు, ఇంకా భూమి కంటే లోపల ఉన్నటువంటి సముద్రం నుంచి ఆకాశం దాకా ఏది చూసుకో కార్పొరేట్ మయమే. సముద్రయానం కార్పొరేట్ మయమైపోయింది, బొగ్గు బావులు అయిపోయినాయి, ఇనుప గనులు అయిపోయినాయి, రైల్వేలు అయిపోయినాయి, విమానాలు అయిపోయినాయి. ఇంకా పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ పేరుతోటి, పీపీపీల పేరుతోటి ప్రతి దాంట్లో చివరికి ఈ దేశాన్ని సరిహద్దుల్లో ఉండి కాపాడేటటువంటి సైన్యం వరకు కూడా ప్రైవేటీకరణ. మీరు చూశారు, అగ్నిపథ్, అగ్నివీర్ లాంటి పథకాలు వచ్చిన తర్వాత ఏం జరిగింది? కాంట్రాక్టీకరణ. 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఉద్యోగం నువ్వు ఏదో కాంట్రాక్ట్ చేసి బయటకు వెళ్ళిపోమన్నట్టు వాడు దేశభక్తితో వచ్చి నేను ఈ దేశానికి సేవ చేయాలని చెప్పి పూర్తి స్థాయి ఉద్యోగి కాదు, అది కూడా కాంట్రాక్టీకరించినటువంటి దాని ఫలితంగానే అగ్నిపథ్ మీద పెద్ద ఎత్తున ఆందోళన వచ్చింది మన హైదరాబాద్ కేంద్రంగా, మనందరికీ తెలుసు. కాల్పుల దాకా పోయినటువంటి ఘటనని మనం చూసాం. అందుకని ఏదీ లేదు, ఏ రంగం కూడా ఈనాడు మిగిలిలేదు. ఈనాడు రైళ్లు, విమానాలు, అదానీ, అంబానీ, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు, బహుళజాతి సంస్థలన్నీ కూడా సర్వ రంగాల్లో వాళ్ళు వచ్చి ఉన్నటువంటి ఒక పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళకు రాయితీలు పెరుగుతున్నాయి. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 11 ఏళ్ల కాలంలో 14.5 లక్షల కోట్లు వాళ్ళ అప్పుల్ని బ్యాంకుల ద్వారా మాఫీ చేయించినటువంటి ఘనత వహించినటువంటి ప్రధానమంత్రి. పైగా 20 లక్షల కోట్ల రూపాయల వాళ్ళకి పన్ను రాయితీలు ఇచ్చారు. వాళ్ళకి వాళ్ళు ఎవరికి ఉపాధి కల్పించట్లేదు. ఉపాధి కల్పించే రంగాన్ని నిర్వీర్యపరిచి వాళ్ళకు మాత్రం ఎదురు సబ్సిడీలు ఇచ్చి ఈనాడు లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తున్నటువంటి ఒక స్థితి మన కాడుంది. అందుకే ఇంతకుముందు నేను చెప్పినట్టు ఈ వైరుధ్యం, ఎందుకు నిరుద్యోగం పెరుగుతుంది, ఎందుకు ఆకలి పెరుగుతుంది, అన్నీ వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళ సంపద పెరుగుతుంది. పైకి చూస్తే జాతీయోత్పత్తి పెరుగుతూ ఉంది, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తున్నాం. కానీ దాని కింద మరొక భారతం ఉంది, అదే నిరుద్యోగ భారతం, అదే ఆకలి భారతం, అదే దరిద్ర భారతం. సంపన్న భారతం నాణ్యానికి ఒకవైపు అయితే మరొక వైపున దరిద్ర భారతం తాండవిస్తుంది. ఇక్కడ ఏ నివేదిక చూసినా భారతదేశంలో నిరుద్యోగులు ఎక్కువనే ఉన్నారు, దరిద్రం ఎక్కువనే ఉంది, ఆకలితో ఏడ్చే వాళ్ళు ఎక్కువే ఉన్నారు, కనీస పోషకాహారం లేక ఇబ్బంది పడుతున్నటువంటి పిల్లలు, సరైన ఎదుగుదల లేక బాధపడుతున్నటువంటి వాళ్ళు ప్రపంచంలో ఏ దేశంలో లేనంతమంది భారతదేశంలోనే ఉన్నారు. అందుకని ఈరోజు ఆర్థిక రాజధానిగా చెప్పుకున్నటువంటి బొంబాయి లాంటి నగరాల్లో లక్షల మంది మురికివాడలో నివసిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. హైదరాబాద్లో మురికివాడలో నివసించేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఏమీ లేదు, చిన్న డేరా లాంటిది వేసుకుని అందులోనే కాపురాలు చేస్తున్నటువంటి వాళ్ళు మనకు హైదరాబాద్లోనే కాదు, బొంబాయిలో ప్రపంచంలోనే అతి ఎక్కువ మంది ఉన్నటువంటి మురికివాడలో నివసించేటటువంటి మురికివాడల కేంద్రం ఈరోజు బొంబాయి. ఇదంతా దేనికి చిహ్నం? అందుకని ఇది దరిద్రానికి, నిరుద్యోగానికి, పనిలేనటువంటి తనానికి నిదర్శనంగా మనం దీన్ని చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. భారతదేశంలో నేను ఇప్పుడు చెప్పిన దరిద్రం కానీ ఆకలి వీటన్నిటితో పాటుగా నిరుద్యోగం కూడా అదే స్థాయిలో ఉంది, చాలా తీవ్ర స్థాయిలో ఉంది, ప్రమాదకర స్థాయిలో ఉంది. ఉదాహరణకి వాడు చిన్న ప్యూన్ ఉద్యోగానికి ఒక నోటిఫికేషన్ వేస్తే, ఈ మధ్యకాలంలో నిన్న మొన్న రాజస్థాన్లో ప్యూన్ ఉద్యోగాలకి వాడు నోటిఫికేషన్ వేస్తే 16,000 ఉద్యోగాలు అవి. దానికి 25 లక్షల మంది అటెండ్ అయ్యారు. 25 లక్షల మంది. 10th pass అయితే చాలు దానికి. కానీ అటెండ్ అయినటువంటి వాళ్ళు డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసినటువంటి వాళ్ళు ప్యూన్ ఉద్యోగాలకు అప్లికేషన్లు పెట్టుకున్నారు, ప్రవేశ పరీక్షలు రాశారు. ఏం తెలియజేస్తుంది ఇది? అంతకుముందు యూపీలో అంతే, ఒక 25,000 ఉద్యోగాల కోసం దాదాపు 50 లక్షల మంది ఇంటర్వ్యూలకు వెళ్ళారు, అప్లికేషన్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి. అంటే ఏదన్నా ఒక ఉద్యోగం కోసం ఒక నోటిఫికేషన్ వస్తే వేల మంది, లక్షల మంది ఎగబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. 10వ తరగతి పాస్ అయితే చాలు మీ అర్హత అని చెప్పి ఆ ఉద్యోగానికి పిలిపిస్తే పిహెచ్డి చేసినోడు పోయి ఆ ఉద్యోగానికి పోతున్నాడు. గతంలో కూడా చూసినాం, విద్యా వాలంటీర్స్ అని చెప్పి గ్రామాల్లో పెట్టేటటువంటి వాళ్ళు విద్యా వాలంటీర్స్. ప్రాథమిక పాఠశాలల్లో టీచర్స్ లేక, పర్మనెంట్ టీచర్స్ని రిక్రూట్ చేయలేక అక్కడ విద్యార్థుల సంఖ్యను బట్టి ఒకళ్ళనో ఇద్దరినో విద్యా వాలంటీర్లో పెట్టుకునేటటువంటి వాళ్ళు. వాళ్ళకి ఇంటర్మీడియట్ ఉంటే చాలు, వాడు 2వ తరగతికి, 3వ తరగతికి, 5వ తరగతి చెప్పాల్సినటువంటి వాళ్ళు. కానీ దానికి పీజీ చేసిన అప్లికేషన్ పెట్టుకుంటారు. ఒక పోస్ట్ కోసం 20 మంది, 10 మంది, 15 మంది అప్లికేషన్లు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఇది భారతదేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య. చదువుకున్న నిరుద్యోగులు ఈనాడు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజీల్లో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళే 4 కోట్ల మంది ఉన్నారు భారతదేశంలో. ఇదంతా చదువుకున్న వాళ్ళందరూ కాదు, చదువుకొని మాకు ఉద్యోగం కావాలి అని చెప్పి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజీల్లో అప్లికేషన్లు పెట్టుకున్నటువంటి వాళ్ళు. మన రాష్ట్రంలో 30 లక్షల మంది ఉన్నారు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజీల్లో పేర్లు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళు తెలంగాణ.
ఈనాడు డిగ్రీ చదువుకున్నటువంటి వాళ్ళలో ఏటా భారతదేశంలో 1 కోటి మంది డిగ్రీ పట్టాలు తీసుకొని బయటకు వస్తున్నారు. ఏటా కోటి మందికి పైగా. వీళ్ళలో ఉద్యోగాలు ఎవరికి వస్తున్నాయి? డిగ్రీ చేసినటువంటి వాళ్ళల్లో 44% మంది చిన్న చిన్న పనులు, వాళ్ళ సొంత పనులు, జొమాటోలు, స్విగ్గీలు, ఫుడ్ డెలివరీసు, పాలు అమ్ముకోవటం, స్వయం ఉపాధి, ఏదో ఒక పని కల్పించుకొని వాడు ఆ పని చేస్తున్నటువంటి వాళ్ళు 44% మంది ఉన్నారు. ప్రభుత్వం మీద ఆధారపడట్లేదు, పరిశ్రమల మీద ఆధారపడట్లేదు. ఈరోజు ఏదో ఒక చిన్న చిన్న పరిశ్రమలో పని దొరికినోడు కూడా ఉపాధి దొరుకుతున్నట్టే లెక్క. అవి కాకుండా ఏదో ఒక పని తాత్కాలికంగా ఏది దొరికితే ఆ పని చేసుకొని బతుకుదాం అనుకునేటటువంటి వాళ్ళు డిగ్రీ పట్టభద్రులు ఉన్నారు.